విశాఖ విమల విద్యాలయ సంస్థని ఎట్టకేలకు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వెంటనే ప్రారంభించడానికి అంగీకరించడం జరిగింది. గత పది రోజుల నుంచి విద్యార్థులు, తల్లిదండ్రులు, స్థానిక కార్పొరేటర్ అయినటువంటి డాక్టర్ గంగారావు అందరూ పెద్ద ఎత్తున ఆందోళన సాగిస్తూ ఉన్నారు. ఈ ఆందోళనకి దిగి వచ్చి ఈరోజు అడ్మిన్ బిల్డింగ్లో చర్చలు సాగటం జరిగింది. ఈ చర్చల్లో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం యొక్క ప్రతినిధులు, అలాగే విశాఖ విమల విద్యాలయాన్ని నిర్వహిస్తున్నటువంటి డయాసిస్ సంస్థ వారు, స్థానిక కార్పొరేటర్ అయిన నేను, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, టీచర్ల యొక్క ప్రతినిధులు అందరూ కూడా చర్చించడం జరిగింది. ఈ చర్చల సారాంశము, ఈ చర్చల్లో వచ్చినటువంటి అంశం ఏమిటంటే, తక్షణమే విశాఖ విమల విద్యాలయ స్కూల్ని ప్రారంభించడానికి అందరూ కూడా అంగీకరించడం జరిగింది. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తక్షణమే స్కూల్ని కొనసాగించడానికి, అలాగే స్కూల్ని ప్రారంభించడానికి అవసరమైనటువంటి అనుమతుల కోసం జిల్లా విద్యాశాఖ అధికారికి వెంటనే లెటర్లు రాస్తామనేటువంటిది తెలియజేయటం జరిగింది. రెండు రోజుల్లో స్కూల్ని ప్రారంభిస్తామనేటువంటిది కూడా డైసిస్ యాజమాన్యం తెలియజేయటం జరిగింది. ఈ మేరకు ఈ చర్చల్లో వచ్చినటువంటి ఒప్పంద మినిట్స్ పత్రం మీద సంతకాలు కూడా చేయటం జరిగింది. ఇదే సందర్భంలో నేను విశాఖపట్నం పార్లమెంటు సభ్యులకి, అలాగే అనకాపల్లి పార్లమెంటు సభ్యులైనటువంటి bjp సంబంధించినటువంటి సీఎం రమేష్ వారికి, వారందరికీ విజ్ఞప్తి చేసేది, విశాఖ విమల విద్యాలయ స్కూల్ని నడిపించేటటువంటి బాధ్యత మీది. ఇద్దరు పార్లమెంటు సభ్యులుగా ఉండి విశాఖ విమల విద్యాలయ సంస్థ అనేటువంటిది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి నడుస్తున్నటువంటి సంస్థ ఇది. అటువంటి సంస్థ నిధులు లేవనేటువంటి పేరు మీద దాన్ని మూసివేసేటటువంటి చర్యలకి కేంద్ర bjp ప్రభుత్వం ఆదేశించింది. అలాగే పదకొండు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చామని విశాఖ విమల విద్యాలయ స్కూల్ని, కేంద్ర కేంద్రీయ విద్యాలయ స్కూల్ని మూసేసేటేయాలనేటువంటిది, వాటికి ఇచ్చేటటువంటి నిధుల్ని కోత పెట్టాలని మీరు ఆదేశించారు. ఇది చాలా తప్పు పద్ధతి. అంటే స్కూల్ మూసేసి స్టీల్ ప్లాంట్ని అమ్మాలనేటువంటి కుట్రతోటి ఈ సాగిస్తున్నారని నేను ప్రశ్నిస్తున్నాను. అందువల్ల ఇది సరైనటువంటిది కాదు. ఈ స్కూల్ని కొనసాగించాలి. ఈ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా పేదవాళ్ళ పిల్లలు. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి పాటుపడినటువంటి కుటుంబాలు, సర్వం త్యాగం చేసినటువంటి కుటుంబాలు, ఈ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళ కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలు, అలాగే స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి పర్మనెంట్ కార్మికుల బిడ్డలు, ఇటువంటి వాళ్ళని స్కూల్ మూసేసి వాళ్ళని వీధులు పాలు చేయటం అనేటువంటి సరైనటువంటిది కాదు. అందువలన విశాఖ పార్లమెంటు సభ్యులైనటువంటి తెలుగుదేశం నాయకుడిగా ఉండేటటువంటి శ్రీభరత్ గారు, అలాగే అనకాపల్లి పార్లమెంటు సభ్యుడిగా ఉండేటటువంటి bjp నాయకుడిగా ఉన్న సీఎం రమేష్ గారి యొక్క వీళ్ళ యొక్క భద్రత, వారి యొక్క బాధ్యత దీన్ని కొనసాగించడం, అలాగే స్థానిక శాసనసభ్యులు వారి యొక్క బాధ్యత దీనికి స్టీల్ ప్లాంట్ నుండి అవసరమైనటువంటి నిధులన్నిటిని కూడా ఇప్పించేటటువంటి విధంగా చర్యలు అనేటువంటి తీసుకోవాలనేటువంటిది ఈ స్కూలు ఈ విద్యా సంస్థలో కానీ రాబోయేటటువంటి కాలంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా దీన్ని కొనసాగించడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి సిపిఎం కార్పొరేటర్గా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మరిన్ని visakha ఉక్కు ఆర్ఐఎన్ఎల్ వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.